జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పద్నాలుగవ అధ్యాయము గుణత్రయ విభాగయోగము రెండవ శ్లోకము. ఇదం జ్ఞానం ఉపాశ్రిత్య మమ సాధర్మ్యం ఆగతాః సర్గేపి నోపజాయంతే ప్రళయే నవ్యధంతి చ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ గుణత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నేను చెప్పబోయేటటువంటి ఈ సత్వరజస్తమో గుణములను గురించినటువంటి జ్ఞానాన్ని ఎవరైతే తెలుసుకుంటారో, ఎవరైతే నేను చెప్పబోయేటటువంటి ఆ జ్ఞానమును ఆచరిస్తారో వారు జనన మరణ చక్రములో నుండి విముక్తులవుతారు. అర్జునా, ఇక సృష్టికాలములో వారు పుట్టరు, ప్రళయకాలములో వారు సంహరింపబడరు, వారు నా అంతటి వారు అవుతారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ మనము ఉన్నటువంటి శరీరాలలో సహజముగా ఉండే సత్వరజస్తమో గుణముల ప్రభావానికి లోను కాకుండా జనన మరణ చక్రములో నుండి విముక్తులమై సాక్షాత్తుగా శ్రీకృష్ణ భగవానుడి అంతటి వారము అవడానికి కావలసిన జ్ఞానోపదేశాన్ని భగవానుడు అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ చేయబోయేటటువంటి జ్ఞానోపదేశాన్ని శ్రద్ధగా వినడానికి సిద్ధపడుతూ, మన శరీరాలు ప్రకృతిమయము కనుక, సత్వరజస్తమో గుణములు శరీరాలలో సహజం కనుక ఆ సహజమైన సత్వరజస్తమో గుణముల ప్రభావానికి లోను కాకుండా ఉండే ప్రయత్నము చేస్తూ శ్రీకృష్ణ భగవానుడి అంతటి వారము అవడానికి సిద్ధపడుతూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతాః సర్గేపి నోపజాయంతే ప్రళయే నవ్యధంతి చ.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, మనస్సును నిగ్రహపరుచుకునేటటువంటి వారు యోగాభ్యాసము చేత నిగ్రహపరుచుకోవచ్చు. ఆ యోగాభ్యాసము చేసేటటువంటి వారు ఓం అంటూ ప్రణవాన్ని ఉచ్చరిస్తూ ప్రాణాయామం చేయాలి. మనస్సు కోరికల వెంట వెడుతూ ఉంటే మళ్ళీ మళ్ళీ వెనక్కి తీసుకుని వచ్చి హృదయ మందిరములో ఉండేటటువంటి భగవానుని యందు నిలుపుతూ ఉండాలి. అట్లా అభ్యాసము చేస్తూ ఉంటే ఒకనాటికి మనస్సు స్థిరంగా భగవానుడి యొక్క స్వరూపాన్ని భావిస్తూ ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటుంది. చిత్తం బ్రహ్మసుఖస్పృష్టం నైవోత్తిష్ఠేత కరిహిచిత్. ఎప్పుడైతే భగవానుని యందు మనస్సు లగ్నమవుతుందో ఇక మనస్సు కామ్యకర్మల వైపు వెళ్ళదు.
అయితే కొందరు కోరికలను భోగములను వదిలేసి సన్యాసులవుతారు. కానీ కొద్ది కాలములోనే మళ్ళీ వాటిని అనుభవిస్తూ తలుస్తూ ఉంటారు. అది ఎట్లాంటిదంటే వాంతి చేసుకున్నటువంటి అన్నాన్నే తిన్నట్టు అవుతుంది. ఆ రకంగా సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన తర్వాత మళ్ళీ కోరికలను భోగములను అనుభవించటం. ఇక కొందరు సన్యాసులు కొంతకాలము కాగానే శరీరాన్ని అభిమానిస్తూ ఉంటారు. వారిని దుష్ట సన్యాసులు అంటారు. ఇక గృహస్థేమో వర్ణాశ్రమ ధర్మాలను ఎప్పుడూ వదిలివేయకూడదు. బ్రహ్మచారి తన వ్రతాన్ని వదలకూడదు. వానప్రస్థుడు ఇంట్లో ఉండకూడదు. సన్యాసి ఇంద్రియ భోగముల కోసమని ఆరాటపడకూడదు. ఆత్మజ్ఞానములో భగవంతుని ధ్యానములో ఆనందించేటటువంటి వాడు దేహపోషణ కోసమని తాపత్రయపడడు. శరీరాలు ఇంద్రియాలు ఇవన్నీ పరమాత్మను పొందటము కోసమనే సాధనములుగా ఇవ్వబడ్డాయి. ఓ ధర్మజ, ఈ సంసారంలో ఉన్నటువంటి జీవునికి ఇక పరమపదం అంటే శ్రీ మహావిష్ణువు యొక్క శ్రీమన్నారాయణుని యొక్క సన్నిధానము నిత్య విభూతే పరమగమ్యస్థానము అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్నాలుగవ అధ్యాయము రెండవ శ్లోకము. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతాః సర్గేపి నోపజాయంతే ప్రళయే నవ్యధంతి చ. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతాః సర్గేపి నోపజాయంతే ప్రళయే నవ్యధంతి చ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.